ఆడిపో శివ, నువ్వేంది శివ ఆడిపో.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండున్నర సంవత్సరం క్రితం అసెంబ్లీలో శపథం చేయడం జరిగింది. ఈ కౌరవ సభని నేను గౌరవ సభగా మార్చి ఈ అసెంబ్లీలో అడుగు పెడతానని ఆ రోజు శపథం చేసి, ఈరోజు చెప్పిన మాటను ఆ రోజు చేసిన శపథాన్ని నెరవేరుస్తూ అసెంబ్లీని నిజంగా కౌరవ సభ నుంచి గౌరవ సభగా మార్చి ఈరోజు ఆయన అడుగు పెట్టడం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రజలుగా మేమెంతో హర్షిస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు పడిన అవమానాలు ఇన్ని అన్నీ కాదు, ఒక అసెంబ్లీ సాక్షిగానే కాదు, ఆయన ఇంటి మీద దాడి చేసినారు. ఆయన కట్టిన అసెంబ్లీలోనే ఆ తాపల మీద కూర్చోబెట్టి ఆయన ఎంతో గౌరవ అగౌరవపరిచినారు. అసెంబ్లీలో సభ్యులందరినీ సస్పెండ్ చేస్తే ఒక సింహం మాదిరిగా సింగిల్గా కూర్చొని అందరితో ఛాలెంజ్ చేసి బయటకు వచ్చి ఆ ఛాలెంజ్ను ఆ శపథాన్ని నెరవేరుస్తూ నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల కోసం ప్రజ అసెంబ్లీలో ప్రజల కోసం పట్టిన అసెంబ్లీలో ప్రజా సమస్యలపై మాట్లాడితే సభ్యులందరినీ సస్పెండ్ చేసి ఒక నియంత ధోరణితో పోయిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ రాజకీయ నాయకులు చెప్పేది ఏమంటే, నియంత పోకళ్ళు అనేటివి ఎవరు చేసినా వాళ్ళ గతి ఇదే అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిరూపించినారు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా ఇక్కడ ఇరవై ఆరో డివిజన్లో మాసాపేట సర్కిల్లో మేమంతా ఒక పండగ వాతావరణం సృష్టించి మా నాయకుడు అసెంబ్లీలో అడుగుపెట్టిన సంతోషంలో ఆ శబ్దాన్ని నెరవేరుస్తూ ఆయన పట్టిన బాధకాలు సాధకాలు మా తల్లి లాంటి భువనేశ్వరన్న కానీ ఆ అసెంబ్లీలో ఎన్ని మాటలు మాట్లాడినారు, మా తల్లి లాంటి భువనేశ్వర కానీ ఎంతో అవమానించినారు. మహిళలందరూ అవమానంగా మేము భావించినాం. ఆ రోజు మేము మా ఈ కంట్లో నీళ్ళు ఆ కంట్లో వచ్చినాయి. అలాంటి మాకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో అడుగు పెడుతున్నారంటే ఒక పండగలా ఈరోజు మేమందరం కలిసి ఇక్కడ చేరి చేయడం జరిగింది. కాబట్టి మేము ఈ ఇక్కడి నుంచి మేము ఒకటే సందేశం ఇస్తున్నాం, ఎవరన్నా కానివ్వండి నియంత పోకళ్ళతో పోతే ఇదే గతి పడుతుందన్న నిదర్శనం ఈరోజు అసెంబ్లీలో అసెంబ్లీలో ఒక పవన్ కళ్యాణ్ గారిని కానీ, ఈరోజు అసెంబ్లీలో ఒక నారా లోకేష్ గారు కానీ ఆ అసెంబ్లీని చూస్తుంటే మా ఒళ్ళు పులకరిస్తుంది, జలకరిస్తుంది. కాబట్టి మేము ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభిమానులుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మా నాయకుడిని మేము ఉన్నంత వరకు ముఖ్యమంత్రిగానే చూస్తామని భావిస్తున్నాం.
ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏపీ ప్రజలందరూ నమ్మి మళ్ళీ ఆయనని అసెంబ్లీలో కూర్చోబెట్టిన ప్రజలందరికీ ధన్యవాదాలు. మీ నమ్మకం మేరకు ఆయనని కూర్చోబెట్టినందుకు, ఆయన చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చుకుంటూ ఏ విధంగా అయితే నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి ఇక్కడికి వచ్చి అసెంబ్లీలో అడుగు పెడతానన్నాడో అదే మాటతో ఆయన నెరవేర్చుకొని అత్యధిక మెజారిటీతో ఆయన గెలిచి ముఖ్యమంత్రిగా అదే చోట మళ్ళీ అడుగుపెట్టి బాట నిలబెట్టుకున్నందుకు సార్కి ధన్యవాదాలు.